నమస్తే, welcome to D T V news. Sanath Nagar నియోజకవర్గం బన్సీలాల్పేట్ డివిజన్ బోయగూడ ఐడిహెచ్ colony లో గత కొన్ని రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పురాతనమైన కట్టడాలుగా ఉన్న బ్లాక్ నంబర్లు పది, నాలుగు, ఐదు, ఆరు శిథిలావస్థలకు చేరుకున్న ఈ ఇండ్ల ప్రమాదకరంగా ఉంటున్న వారి పట్ల శాపాలుగా మారాయి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గుప్పు గుప్పుమంటూ నిద్రలేని రాత్రులు గడుపుతున్న వారికి కనువిప్పు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వాలు దృష్టికి తీసుకువెళ్లినా కాలయాపన చేస్తూ వస్తున్న పరిస్థితులను గుర్తు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తుంది, మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించి ఇస్తుంది అని ఆశ ఆడి ఆశగా మారిందని ప్రభుత్వం అధికారంలోకి రాకపోవడంతో మొండి చేయిగా ఎదురైంది. చిరు వర్షం కురిస్తే చాలు వర్షపు నీరు నిలబడి స్లాబ్ పై పెచ్చులు ఎప్పుడు ఉడతాయా తెలియని పరిస్థితి. కొంతమంది ఆ స్లాబ్ పై పెచ్చులు తలపై పడి ప్రమాదాలకు గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ పరిస్థితిని మాజీ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు ఎల్ వెంకటేశం, ఐడిహెచ్ colony వాసులు బుధవారం నాడు దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే తలసాని స్థానిక కార్పొరేటర్ తో కలిసి ఐడిహెచ్ colony లో ఉన్న శిథిలావస్థకు చేరిన ఇండ్లను పరిశీలించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఇక్కడి పరిస్థితులు చాలా దారుణమైన స్థితిలో ఉన్నాయని ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయం చేయాలని కోరారు. ఇక్కడ నివసించే నిరుపేద ప్రజలు అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి చెందిన అసలు ఎక్కువగా ఉండడం గమనార్హమని, ఏ క్షణానైనా భారీ సంఖ్యలో జరిగే ప్రమాదాన్ని ముందుగా పసిగట్టి ప్రభుత్వ నిధులతో వీటిని పూర్తిగా నేలమట్టం చేసి తిరిగి డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఇవ్వడం వల్ల వారికి లబ్ధి చేకూరుతుందని ఎల్ వెంకటేశం అన్నారు.
కూర్చోడానికి కూడా స్థలం ఉండదు. పెంకుటిట్లో ఉన్నట్టే ఉంటుంది. ఆ పెంకుటిలో ఎక్కడ పడుతుందో ఏందని తెలుస్తుంది. ఇది మాత్రం ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇదిగోండి మెయిన్ పిల్లర్ దగ్గర ఇదిగో మొత్తం గోడ మొత్తం ఇదిగో ఈ గోడ ఏది ముట్టుకోవాలన్నా కూడా మొత్తం షార్ట్ వస్తున్నది. వర్షం వచ్చిందంటే ఇంత మెయిన్ పిల్లర్ గోడ మెయిన్ పిల్లర్ ఉన్నది మొత్తం అర్థింగ్. ఎప్పుడు పడుతుందో తెలియదు, అట్లా ఉన్నది. ఇంకో ఇట్లా గోడ ముట్టుకోవాలంటే భయం వర్షం వచ్చిందంటే. ప్లగ్లు కరెంటు లైట్ వేయాలన్నా ఫ్యాన్ వేయాలన్నా ఏది వేయాలన్నా కూడా మా కొడుకుకి తలపైన పడ్డది అది మొన్న.
ఇంకా కారుతాయి, కింద కూడా కారుతాయి, ఇళ్ళ కింద కూడా కారుతుంది.
అదే చూపిస్తున్నా.
బాలక్క.
ఎప్పుడు పడితే స్టేర్ కేస్ మొత్తం మరీ ఘోరం. ఇగో ఈ లైన్ మొత్తం గోడలు కాకుండా భీమే అట్లుందంటే గోడలేం ఆగుతాయి. ఇక ఇదంతా తడి అవుతుంది కదా సంజీవ్, ఇదంతా గోడ మొత్తం నమ్మొస్తుంది చూడు సంపద.
అదే తడి అవుతుంది. అదే
ఇదంతా వర్షం వచ్చిందంటే ఇదంతా మనం ఇక అక్కడ
అయ్యో, అయితే అది తీయాల్సిందే అయితే దాంట్లో. ఇది తీయొచ్చా?
పైన మొత్తము నీళ్ళు కారుతూనే ఉంటాయి, రేకులు రేకులు కారినట్టు.
అబ్బో, బాగానే ఉంది అన్న కరెంటు.
ఇగో
ఇది హైలైట్ ఉన్నట్టు మొత్తం లోపల. అను అన్న మాట.
ఎప్పుడు కూలిపోతాను భయంతో పిల్లల్ని బంధువుల ఇంటికి వెళ్ళి పడుకోవడానికి పంపిస్తున్నాం వర్షం పడిందంటే. ఈ ఇల్లు మొత్తం భీములే ఇగో ఇట్లా కారడానికి ఎప్పుడు పడిపోతారు అన్నట్టు ఉన్నది. ఇగో చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో మొత్తం. ఇగో మొత్తం మెయిన్ పిల్లర్లు గోడ కూడా కాదు, రేకులు పెంకిటింట్లో ఉన్నట్టు ఇలా ఉన్నది. ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఇగో గోడ ముట్టుకున్నామంటే భయం వేస్తుంది వర్షం వచ్చినప్పుడు. మొత్తం మొత్తం అర్థింగ్ వస్తున్నది, అర్థింగ్ వస్తున్నది.
దేనికి దేనికి భయమేస్తుంది? అర్థింగ్ వస్తుందా?
మొన్న మా అమ్మకి షార్ట్ కొట్టింది, కింద పడిపోయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
ఎప్పుడు పడిపోతుందో తెలియదు. గోడలు అట్లా ఉన్నాయి. ఏ గోడ ముట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉన్నది, భయంగా ఉన్నది. పిల్లలు ఇంట్లో పెట్టాలంటే భయం వేస్తుంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బంధువులు ఇళ్ళలో పంపిస్తున్నాం వర్షం వస్తే. పిల్లలు ఇంట్లో ఉండడానికి కూడా భయపడుతారు. ఆ పెంకుటిల్లన్నా నయ్యము, ఒక్క దగ్గర కూర్చొని ఉండాల్సి వస్తుంది మొత్తం ఇంట్లో.
కట్ కట్ చేసుకొని తీసుకో. ఇంపార్టెంట్ ఏదో ఉన్నా అవి తీసుకో. బిల్డింగ్ మొత్తం తీసుకో.
బ్యాక్ వచ్చి ఇక భీము భీమ్ క్రాక్ అయిందంటే ఏముంటుందో సపోర్ట్. ఇగో ఈ మెట్లది ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇగో
ఇదో ఇది
ఉరుకులాడకు.
పెద్ద పెద్ద ఏడు.
ఆగు ఆగు, ఉరుకులాడకు, ఆగు.
నంద్రం పడ్డది ఆడ.
మొత్తం గోడలు చూడు,
जगह नहीं है, ये कब गिरता क्या होता नहीं मालूम। ये बहुत डेंजर है यहाँ पर।
रात में बारिश आए तो पानी टपकता कहते अंदर,
మోన్ భీమ్ కానీ
रिक्शे वाले हैं, रिक्शे वाले कैसा कमा के कैसा खाना बेटे नहीं है हमारे को, बेटे भी नहीं है।
పూరా మొత్తం సంపద. ఇగో ఏ బతాओ भाभी, ఏదో पूरा टपकता।
तो पूरा टपकता कहते पूरा पानी।
అయ్యో పాపం, పండుకొని జాగానే లేదు. అది గుడ్డోళ్ళ ఇంటికాడ ఉంటే
అగో ఈ బుక్ ఇక్కడ పండ పెడతా, నేనేమో అక్కడ పడుకుంటా.
పడతాయి అని భయాన్ని. కరెంట్ షాక్ కొడుతుంది.
देखो ये सब बकेट रखती पानी के लिए, ये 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 पूरा
ఇట్లకైనా అట్లా.
ये फैन के लिए।
ఇంకా అక్కడైతే బాగా అక్కడ మెట్ల మీద మొన్న మా బాబు మీద స్కూల్ పోతుంటే పడి ఉంటది.
ఇంట్లో కారుతుందా?
నీళ్ళే నీళ్ళు ఇంట్లో
ఆ ఇంట్లో కూడా దిగింది మొత్తం.
అన్నా అన్నా.
పెద్దవారికి మరి అధికారంలో ఉన్న అందరికీ కూడా మా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. ఈ బ్లాక్ టెన్ నెంబర్లో చాలా మాకు ఇబ్బందిగా అవుతుంది. వర్షం వచ్చినప్పుడు చాలా స్లాబ్లో నుండి నీళ్లు పడి చాలా కరెంటు షాట్ కొడుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే కూడా చాలా అవి పచ్చలు పడి కింద పిల్లల తలల మీద పడుతున్నాయి. మేము చాలా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నాం.
అరిచేతిలో పెట్టు.
దయచేసి పెద్దవారందరూ మా మీద కనికరం చూపాలని కోరుకుంటున్నాం.
ఇంట్లో చిన్నపిల్లలు చెప్పేశారు.
రండి. ఈ ఇంట్లో హార్ట్ పేషెంట్ ఉండే సార్, హార్ట్ పేషెంట్ ఉండే. వర్షం పడ్డప్పుడల్లా వాళ్ళకు నిద్ర, ఎవ్వరికి నిద్ర లేదు ఈడ. నిద్ర అనేది కరువు అయిపోయింది. వర్షం పడ్డ వర్ష వర్షాకాలం అయితే నిద్రలు ఉండలేవు ఈడ. అందు గురించే కాల్ చేసుకొని వెళ్ళిపోయారు. హార్ట్ పేషెంట్ నా రాత్రుల పీట నిద్ర గిట్ట లేదు, లేకుండా ప్రాబ్లం అవుతుందని. అప్పటి నీళ్ళు ఇవి, నీళ్ళు వర్షం నీళ్ళే భయానికి కాల్ చేసి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా ఉండే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ చిన్న పిల్లలకి ఏమవుతుందో అని పెంకులు పెంకలు మీదికెళ్ళి పడుతున్నాయి. ఇది చాలా దయనీయ పరిస్థితి ఈ టెన్ నెంబర్ బ్లాక్లో. ఇప్పటికైనా
ఇక ఇల్లు చాలా కష్టాలు, మొత్తం మొత్తం పెంకులు పెంకులు పడుతున్నాయి. మొత్తం ఉండడానికి కష్టమవుతుంది, పండలేకపోతున్నాం. రెండు రూమ్లు మొత్తం కారుతున్నది, ఎక్కడ ఉండలేకపోతున్నాం. రాత్రి నిద్ర లేదు, ఏం లేదు. ఇక మా సిస్టర్ కూడా హార్ట్ ప్రాబ్లం ఆమె. ఇక దగ్గర కిరాయి తీసుకుని ఉన్నాము కొద్ది రోజులు. ఇక దయచేసి మీరు తొందర ఏదైనా
ఇప్పుడున్న గవర్నమెంట్
కట్టియండి, తొందరగా ఏదైనా చేసి జర కట్టియండి, మాకు కూడా బాగుంటుంది అనేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈయనతో.